అందరూ ఎలా ఉన్నారు? Welcome back my channel Durga Manu's lifestyle. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే పచ్చిశనగపప్పు కాజు వడలండి. పచ్చిశనగపప్పుని ఒక 3-4 అవర్స్ కానీ ఒక 5-6 అవర్స్ అలా నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక 2 తరిగి పెట్టుకోవాలండి. పుదీనా ఒక కొంచెం తీసుకున్నాను. అల్లం ముక్కలు ఒక చిన్న సైజు అల్లం ముక్క, కాజు చిన్న చిన్న కాజు ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం. ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. వాటర్లో ఒక 3-4 టైమ్స్ పౌడర్ ఉంటుంది కదా, అదంతా క్లీన్ అయిపోయి ఇట్లా ఫ్రెష్గా అయ్యే వరకు క్లీన్ చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఈ నానబెట్టిన పప్పు అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఎంతసేపు అంటే ఎక్కువసేపు నానితే టేస్ట్ బాగుంటాయండి. ఇది కడిగిన మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి. నేను వాటర్ ఏం వేయట్లేదు. పచ్చిమిర్చి అల్లం వరకు వేస్తున్నానండి. ఆనియన్స్ అట్లాగే ఉంచుతున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. చూసి వేసుకోండి, తక్కువైనా పర్లేదు, ఎక్కువైతేనే ఇబ్బంది. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి. లైట్గా పౌడర్ అయిందండి. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. మరీ మెత్తగా అయినా బాగోదు. కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ వేస్తానండి. కచ్చాబచ్చాగానే వేసుకున్నాను. ఇట్లా లైట్ లైట్గా పలుకు పలుకుగానే వేసుకున్నాను. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాము. బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్, పుదీనా కూడా వేసేసుకోవాలి. కాజు కూడా వేసేసుకుంటున్నానండి. లైట్గా జీలకర్ర వేస్తున్నాను. కొంచెం డైజెషన్, కొంచెం శనగపప్పు కదా, లైట్గా జీలకర్ర వేస్తున్నాను. ఉప్పు ఒక్కసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసుకోండి బాగా మొత్తం. ఆనియన్స్ ఎందుకు వేసానంటే అవి వాటర్ లాగా అయిపోతాయి. పంటి కింద ఇట్లా ముక్కలుగా వేస్తే పంటి కింద తగులుతూ బాగుంటాయండి. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్నాక మనం వడల్లాగా చేసుకోవడమే. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ. కొంచెం వేసి చూద్దాము ఆయిల్ హీట్ అయిందో లేదో. ఓకే, హీట్ అయిందండి. ఇప్పుడు మనం వడల్లాగా వేసుకోవాలి. ఇట్లా రౌండ్ చేసుకొని లైట్గా ఇట్లా ప్రెస్ చేస్తే చాలు. ఇలా అన్నీ వేసుకున్నాము.
కాజు పచ్చి శనగపప్పు వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. రెసిపీ ట్రై చేయండి. అవి లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిందండి, అందుకనే ఇంకో సైడ్ బాగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాము. బాగా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, బాగా కలర్ వచ్చేసినాయండి. ఇప్పుడు తీసేసుకున్నాము ఆయిల్లోంచి. ఇలా రెడ్ కలర్లో అంటే బాగా ఫ్రై అయ్యాలి, ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఒక 15 టు 20 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతే, మన కాజు పచ్చిశనగపప్పు వడలు రెడీ. చూసారా, క్రిస్పీ క్రిస్పీ కాజు వడలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. కాజు వేసుకున్నాం, పుదీనా. వీడియో నచ్చితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని కుకింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ చెక్అవుట్ చేయండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి. సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి రెసిపీ ట్రై చేయండి. Thanks for watching. Bye.